విశాఖపట్నం నందు గల ప్రభుత్వ కెమికల్ ఇంజనీరింగ్ కళాశాలలో డిపార్ట్మెంట్ ఆఫ్ కెమికల్ ఇంజనీరింగ్ (ప్లాస్టిక్ అండ్ పాలిమర్) విభాగంలో సీనియర్ లెక్చరర్గా మరియు ఇంచార్జ్ హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా పనిచేస్తున్న డాక్టర్ సముద్రాల ప్రశాంత కుమారికి డాక్టర్ ఏ.పీ.జే అబ్దుల్ కలాం గ్లోబల్ ఐకాన్ అవార్డును ప్రదానం చేయడం పట్ల కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కెవి రమణ గారు హర్షం వ్యక్తం చేశారు. పరిశోధనలలో ప్రతిభను కనబరిచినందుకు మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ ఎఫైర్స్, నీతి ఆయోగ్, ఎన్సిటి ఢిల్లీ గుర్తింపు పొందిన వెల్ రెడ్ ఫౌండేషన్ వాళ్ళు ఈ అవార్డును ప్రదానం చేయడం గర్వకారణమని చెప్తూ, ఇలాంటి మరెన్నో పరిశోధనలు మేడం చేస్తూ మిగతా వాళ్లకు స్ఫూర్తిగా నిలవాలని ప్రిన్సిపల్ గారు ఆకాంక్షించారు.
నా పేరు డాక్టర్ ఎస్ సముద్రాల.ప్రశాంత కుమారి. మాది తెనాలి, గుంటూరు డిస్టిక్ అండి. ఇక్కడ 25 ఇయర్స్ నుంచి ఇక్కడ జాయిన్ అయ్యాను. నా బేసిక్ స్టడీస్ అంతా తెనాలి అప్ టు ఇంటర్మీడియట్, మిగతా బీటెక్ ఏమో ఎన్ఐటి వరంగల్. ఇక్కడ బీటెక్తో క్వాలిఫికేషన్తో 99 జూలైలో ఇక్కడ జాయిన్ అయ్యాను, లెక్చరర్గా జాయిన్ అయ్యాను. తర్వాత ఇక్కడ ఎంటెక్, పిహెచ్డి ఇక్కడ ఈ వీళ్ళు గవర్నమెంట్ పర్మిషన్తోనే, నేను మా కాలేజీ పర్మిషన్తోనే ఏయు ఆంధ్ర యూనివర్సిటీలో కంప్లీట్ చేసుకున్నాను. ఇక్కడ నేను లెక్చరర్గా 2022 దాకా పనిచేశాను. తర్వాత నాకు ప్రమోషన్ 2022లో డాక్టర్ కేవి రమణ గారు వచ్చింది. తర్వాత ఇక్కడ నేను పిహెచ్డి 22లో అయింది. అప్పుడు నుంచి నేను పేపర్స్ రాస్తూ ఉన్నాను. ఇప్పటికి నేను 13, మొన్న రీసెంట్గా ఒకటి సెలెక్ట్ అయింది, 14 పేపర్స్ సెలెక్ట్ అయినాయి. అలా రాస్తూ ఉన్నప్పుడు ఇలా అప్లై చేసుకున్నాను ఐ2ఆర్కి, తర్వాత టిక్కర్ ఇండియాకి, ఇవన్నీ అప్లై చేసుకోవడం వల్ల నాకు అవార్డ్స్ వచ్చినాయి. ఉమెన్స్ డే అవార్డు కూడా, ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే అవార్డు కూడా వచ్చింది. అది I2OR సంస్థ నుండి. ఈ రీసెంట్గా ఇప్పుడు అబ్దుల్ కలాం ఐకాన్ అవార్డు వచ్చింది. రీసెంట్ నిన్నే నాకు ప్రజెంట్ చేశారు ఆన్లైన్ ద్వారా. ఈ ఆడపిల్లనై ఉండి ఇలా చేయటం అంటే నాకు నా వెనకాల చాలా అది ప్లస్ మైనస్ కూడా ఉన్నాయి. ఖచ్చితంగా నేను చెయ్యాలి. ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, ఆడపిల్లలు ఏం చేయరు, ఆడపిల్లలు ఇంటికే పరిమితం అని అందరూ అనుకుంటారు. ఆడపిల్లలు ఇంటికే కాదు, ఆడపిల్లలు ఏవైనా చేస్తారు. లేడీస్ అంటే ఓన్లీ వంట చేసి అలా అని కాదు, వాళ్ళు చాలా శక్తి ఉంటుంది. అది బయటికి తీసే సపోర్టు ఫ్యామిలీ పరంగా ఉండాలి. ఆ పరంగా మా ఇంట్లో మన పేరెంట్స్ చదువుకున్నారు కాబట్టి నాకు అన్నీ నాకు సపోర్ట్ చేసి చదువుల పట్లను విద్యాజ్ఞానం మొత్తం బాగా నాకు అందించారు మా పేరెంట్స్. శ్రీరామరక్షగా నా లైఫ్ లీడ్ అవుతుంది. డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా మా ఫ్యామిలీ, మా పార్ట్నర్ కూడా నాకు హెల్ప్ చేశారు. అతను చేయడు అన్న దానికి నేను చేసి చూపించడమే నా పని అయింది. సో క్రెడిట్ కూడా కొంత పార్ట్ అతనికి ఇవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే ఆడపిల్లని చేయదు, ఇది పనికిరాదు అన్నదాన్ని పనికొచ్చేటట్టు చేశాను. సో ఇక్కడ ఈ కాలేజీలో జాయిన్ అయిన దగ్గర నుంచి ఇక్కడ 25 ఇయర్స్ కంప్లీట్ అయింది నాకు. ఈ కాలేజీ చాలా నాకు మా స్టాఫ్ అందరూ చాలా మంచివాళ్ళు, బాగా సపోర్ట్ చేస్తారు, అన్ని విషయాలు కోఆపరేటివ్గా ఉంటారు. ఎస్పెషల్లీ మా ప్రిన్సిపల్ గారు ప్రతి విషయంలోనూ సపోర్ట్ చేస్తూ మమ్మల్ని పైకి
నమస్తే అండి. I'm Doctor KV Ramana, Principal, Government Institute of Chemical Engineering. So I'm working here as a principal since October 9th, 2020. So మా స్టాఫ్ సీనియర్ లెక్చరర్ డాక్టర్ సముద్రాల ప్రశాంత కుమార్ గారు పిహెచ్డి చేశారు ఆంధ్ర యూనివర్సిటీలో. ఎన్ఐటి నుంచి BTech and MTech Andhra University and PhD కూడా ఆంధ్ర యూనివర్సిటీ. బట్ ఆవిడ రీసెర్చ్లో కూడా చాలా అద్భుత ప్రతిభ కనబరుస్తున్నారు. మొన్న రీసెర్చ్ చాలా ఇంటర్నేషనల్ జర్నల్స్లో కూడా పేపర్స్, మంచి ఇంపాక్ట్ ఫ్యాక్టర్ ఉన్న ప్రముఖమైన జర్నల్స్లో ఆవిడ పబ్లికేషన్స్ పడుతున్నాయి. ఇవన్నీ గుర్తించి కిందటిసారి ఉమెన్స్ ఇంటర్నేషనల్ డే సందర్భంగా ఉమెన్ అండ్ రీసెర్చ్, నిన్న Global Doctor Abdul Kalam Global Icon Award in the outstanding contribution the research field, so ఇవ్వటం చాలా ఆనందం. అది మిగతా స్టాఫ్కి, ముఖ్యంగా లేడీస్ జనరల్గా మా రీసెర్చ్ రంగంలో వెనకబడతారన్న అపోహని తొలగించి ముందుకు వెళ్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇది మన పిల్లలకి అండ్ మిగతా స్టాఫ్కి కూడా ఉత్తేజంగా, ఉత్సాహంగా, ప్రేరణగా ఉంటుందని మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ, ఆవిడికి మా స్టాఫ్ తరఫున, స్టూడెంట్స్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను.